తెల్ల బట్టలు వేసుకుని ఒక వ్యక్తి కనబడుతున్నాడు ప్రకాశమానంగా. దావీదు ఇలా చూశాడు, చూస్తూనే ఉన్నాడు దావీదు. ఆయన కూడా ఈ దావీదుని చూస్తూనే ఉన్నాడు. ఈయన ఆయనతో మాట్లాడలే, ఆయన ఈయనతో మాట్లాడలే, ఊరికి చూసుకోవడమే. ఆయన ఏమనుకుంటున్నాడంటే ఆడు మాట్లాడిన తర్వాత మనం మాట్లాడదామని అనుకుంటున్నాడు ఆయన. దావీదు ఏమనుకుంటున్నాడంటే ముందు ఆయన మాట్లాడతాను మనం మాట్లాడదామని అనుకుంటున్నాడు. దావీదుతో కూడా అనుకుంటున్నారు. మొత్తం మీద ఇద్దరు ఒకరినొకరు చూసుకోవటమే కానీ మాట్లాడుకోవట్లే. కాళ్ళ దగ్గర తల దగ్గర చూస్తున్నాడు. ఇక చివరికి ఆయన ఓపిక తగ్గిపోయి ఆయన ఇతన్ని అడిగాడు, ఏరా నీకు భయం లేదా? చీకట్లోకి గాఢాంధకారంలోకి వచ్చావు, భయం లేదా నీకు? సింహాలు ఉంటాయి, మృగాలు ఉంటాయి, కొండ సెలవులు ఉంటాయి, భయంకరమైన లోయది, నీకేం భయం లేదా అని ఆయన ఈయన అడిగాడు. అప్పుడు ఈయన ఏం సమాధానం చెప్పంటే, నీవు నాకుండగా నీవే నాండగా, నీవు నాకుండగా నీవే నాండగా, నీవే నా ఆత్మదాహము తీర్చిన కనబడించిన పండవు, కలవరపడి కలవరపడి కలవరపడినే కొండల వైపు నా కన్నులే తుదునా, నీవు నా కొండగా. ఆమె ప్రారంభంలో ఆయన ఆయన అన్న పదం పోయింది, ఇప్పుడు నీవు అనే పదం ప్రారంభమైంది. కాస్త వ్యాకరణం గ్రామర్ తెలిసిన వాళ్ళకి అది అర్థమవుతుంది. ప్రారంభంలో ఆయన అన్నావు కరెక్టే, వాళ్ళు చెప్పారు కనుక అన్నావు. ఇప్పుడు నువ్వు ఆయన అనకూడదు, నీకు ఏమనాలి? నీవు అంటే ఎక్కడుండాలి నువ్వు? అప్పుడు నా ఎదుట ఉండాలి, నేను నీ ఎదుట ఉండాలి, మన ఇద్దరం చేతులు పట్టు చేతులు పట్టుకుని చట్టపాటాలుగా తిరుగుతూ ఉండాలి. నీ ఇంట్రెస్ట్ నా ఇంట్రెస్ట్ కావాలి, నా కోరికలు నీ కోరికలు కావాలి.